Santosham T V news కి స్వాగతం. ఇది కొరటాల జియారి కుమార్తె గదిపాము గంగ సంతోషం టీవీతో మాట్లాడుతూ తన కుమారికి అన్నం పెడుతుండగా ఇంటి స్లాబ్ యొక్క పెచ్చులు తమపైన పడి గాయాల పాలయ్యామని అన్నారు. సంఘటన జరిగిన వెంటనే వీధిలో వ్యక్తులు హుటాహుటిన స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వైద్య సేవల నిమిత్తం తీసుకువెళ్లారని చెప్పారు. కొరటాన హనీష్, గదిపాము జగన్లకు స్వల్ప గాయాలు కాగా గదిపాము గంగకు కుడికాలు పాదం ఫ్రాక్చర్ అయిందని ప్రథమ చికిత్స అందజేసి సాలూరు సిహెచ్సికి రిఫర్ చేస్తున్నామని రెండవ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రవిచంద్ర చెప్పారు. ఇలా ఉండగా బాధితురాలు తండ్రి జియారి మాట్లాడుతూ తమ ఇల్లు పాతదని అకస్మాత్తుగా పెచ్చులు ఊడి తమ కుమార్తె మరియు ఇద్దరు మనవళ్లపైన పడ్డాయని చెప్పారు. ఆసుపత్రిలో వైద్య సేవలు అందజేశారని చెప్పారు. ఆ ఇల్లు మూడు దశాబ్దాల కాలం నాటిదని స్థానికులు చెబుతున్నారు. మరో అవకాశం లేకపోవడంతో ఆ ఇంటిలోని జీవనం సాగిస్తున్నారని, అందువలన వారికి ప్రమాదం పొంచి ఉందని వారు అంటున్నారు. ఈ కుటుంబానికి నూతనంగా ఇంటిని మంజూరు చేసి ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఎక్కడ దెబ్బలు తగిలాయి?
నా కొడుకు కోడు పోయాడు.
కాళ్ళ మీద తగిలిందా? ఓహో, కుట్లు పడ్డాయా? ఉమ్. విజయనామా రమండ్రా. నీ పేరమ్మా?
నా పేరు గంగండి.
గంగ.
అన్నం తింటుంటే ఆ దొబ్బుని పడిపోయింది ఆ పిచ్చు పిచ్చు ఓ రమానుగా పిల్లలు తర్వాత పడిపోయింది, నెత్తి మీద పడిపోయింది.
ఏ టైం అప్పుడు పడింది?
సరిగా ఒంటికన్నారా అరవై
అవుతుందా? అది పాతిల్లా? పాతిల్లా?
పాతలేండి బాబు.
మరి పాతిల్లా మీరు ఎందుకు అక్కడ ఉన్నారు?
అందుకు అందులో వంతాను మేము. ఆ ఫ్యాన్ నుండి ఆ పిచ్చి ఊడిపోయి ఇద్దరు పడిపోయింది. అక్కడ అన్నం తింటుంది పిల్ల.
ఉమ్. ఉమ్, ఎవరెవరు దెబ్బలు తగిలాయి?
ఇదేంటి కుర్రడికి, ఆ అమ్మకి, ఇంకో పిల్లలకి.
ఆ. వాళ్ళ అమ్మకి ఏం దెబ్బ తగిలింది?
వాళ్ళ అమ్మకి ఇదే నెత్తి కుట్టారు, తర్వాత కాలు కట్ అయిపోయింది.
ఆ. డాక్టర్ చూశారు కదా,
చూశారు
మందు మందులు ఇచ్చారు కదా,
సరే.
ఏం చెప్పారు డాక్టర్?
ఏం అక్కడ నేను ఎక్కడ ఉన్నాను.
సరే సరే.